వనపర్తి జిల్లా కేంద్రంలోని పోలీస్ మైదానంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జనమైత్రి క్రీడోత్సవాలను జిల్లా కలెక్టర్ ఆదేశ్ సురభి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్, పోలీస్ అదనపు ఎస్పీ వీరారెడ్డి, డీఎస్పీ వెంకటేశ్వరరావులతో కలిసి క్రికెట్, వాలీబాల్, షటిల్ టోర్నమెంట్లను స్వయంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ మానసిక, శారీరక ఆరోగ్యం కోసం జనమైత్రి క్రీడోత్సవాలను నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ క్రీడోత్సవాల్లో యువత పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కాగా జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ మాట్లాడుతూ పోలీసులకు ప్రజలకు మధ్య సత్సంబంధాలు నెలకొల్పే విధంగా ఈ క్రీడోత్సవాలు ఉపయోగపడతాయన్నారు. క్రికెట్, వాలీబాల్, షటిల్, గాలిపటాలు, ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. జిల్లాలోని అన్ని మండలాల నుంచి క్రీడాకారులు పాల్గొంటున్నారని చెప్పారు.
సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ రావుల గిరిధర్ గారికి మన జిల్లా అందజేస్తున్నారు.
మనకి జనమైత్రి ప్రోగ్రాం క్రీడల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. సంక్రాంతి పండుగ సందర్భంలో మనకి పిల్లలకి కాలేజీలకి సెలవులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా వేరే ఉద్దేశాలకి పొరపాటు పడకుండా క్రీడలోనే ఇంకా విద్యలోనే వాళ్ళు పూర్తి స్థాయి ఉండాలని, ప్రజలు పోలీస్ డిపార్ట్మెంట్కి ఎలాంటి భయం లేకుండా ఎక్కడన్నా ఏదైనా నేరం జరిగితే స్వయంగా వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ చేసి చెప్పొచ్చనే ఒక కార్యక్రమం ఈ జనమైత్రి ప్రోగ్రాం.
ప్రజలు పోలీసులు ఏకం కావాలని, మమేకమై పనిచేయాలని, వనపర్తి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి జనమైత్రి క్రీడోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో 5 రకాల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి క్రికెట్, 2 వాలీబాల్, 3 షటిల్ బ్యాడ్మింటన్, 4 ముగ్గుల పోటీలు, 5 గాలిపటాలు. పోలీసుల మీద ఎలాంటి అపోహలకు కానీ అపనమ్మకాలకు కానీ ఉండకుండా వారంటే నమ్మకం ఏర్పడేందుకు, పోలీసులు ప్రజల గురించే పనిచేస్తున్నారనే ఒక భావాన్ని వాళ్ళు ఉదయింపజేసేందుకు మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.